అంత కడుపు నిండా ద్వేషం పెట్టుకుని మాకు శివద్వేషం లేదు సుమా అని మళ్ళీ సవరించుకుంటూ చెప్పడం ఏంటో అర్థం కాదండి. మాకు శివద్వేషం లేదు, ఎందుకంటే శివుడు కూడా భాగవతోత్తముడు. అంటే వీళ్ళ ఉద్దేశంలో శివుడు భాగవతోత్తముడే కానీ భగవంతుడు కాడు అని చెప్పడం వీళ్ళ అసలు ఉద్దేశం. కా పొరపాటును కూడా భగవంతుడు మాట అనరు వాళ్ళు, శివుడిని అలా అంటారు. శివనామం పలకడమే తప్పు అని భావించేవాళ్ళు, శివుణ్ణి పూజించొద్దని బో బోధించేవాళ్ళు వారు. అటువంటి ద్వేషం లేదు ఎలా అంటారండి? ఆఖరికి ఎంత మాట అంటారంటే, రుద్రుడు శివుడు విష్ణువు పాదాల నుంచి వచ్చిన గంగ నెత్తిపెట్టుకున్నాడు కనుక అప్పుడు శివుడు అయ్యాడన్నారు. అరే అంతకుముందు శివనామం లేదా? రుద్రుడు అంటే మీ ఉద్దేశం ఏంటి? కోపిష్టిగా దుర్మార్గంగా ఉన్న అర్థమా? వేదం మీద నమ్మకం ఉందా? వేదం మీద నమ్మకం ఉంటే రుద్ర శబ్దానికి వేదం చెప్పే అర్థం ఏమిటి? ప్రణత దుఃఖ ద్రావక రుదంతే నాదాంతే ద్రవతి ద్రావయతి రుద్రహ అని అద్భుతమైన అర్థం చెప్పింది ఇక్కడ. కానీ రుద్రుడు అంతా దూరం దాకెందుకండి? నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మా మృత్యుర్మే పాహి అన్న మంత్రమే వేదంలో కనబడుతుంటే రుద్ర శబ్దానికి ఇటువంటి నీచార్థం తీస్తారా? అక్కడ శిరస్సు మీద పెట్టుకోవడం విష్ణు ఉపాధ్యాయం అనేది డ్రామాలాగున్నది. అసలు వియద్ విష్ణు పదమని ఆకాశానికి విష్ణు పదం అని పేరు. అక్కడున్న దివ్య జలము వచ్చి శివుని శిరస్సు రోదసయందు వ్యాపించిన అష్టమూర్తి అని శివుని శిరస్సున పడింది అని చెప్పారు. ఇది ఒక కాస్మిక్ ఈవెంట్, ఇది కాస్మాస్లో జరిగినటువంటి ఒక ఈవెంట్, అది అంతరిక్షంలో జరిగిన అద్భుతం. దాన్ని తీసుకుని విష్ణుపాదజలాన్ని శివుడు పెట్టుకోవడం వల్ల అప్పుడు గొప్పవాడయ్యాడని, విష్ణుపాదజలం శిరస్సును పెట్టుకోవడంలో శివుడికి ఏమీ అభ్యంతరం లేదు. తెలుసుకోండి కదా, ఎక్కువ తక్కువ లేని లేవు. ఒకరు గొప్పతనాన్ని వీడు ఒప్పుకున్నాడు అంటే వీడు తగ్గిపోయినట్టు అర్థం కాదు, ఆ గొప్పతనాన్ని ఒప్పుకున్న గొప్పతనం ఇతరుకుందని అర్థం. ఇది తెలుసుకోండి.